నాలాగే మీరు కూడా ఇంట్లో నుండి చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? లేదు మీరే ఏదైనా స్వయంగా కుట్టుకోవాలనుకుంటున్నారా? కానీ మీకు ప్రాపర్గా Rawmaterial దొరకట్లేదు. హలో అండి, welcome to Vijaya channel. నేను మీ విజయాని. ఇవాళ ఈ వీడియోలో Rawmaterial గురించి డీటెయిల్గా చెప్పబోతున్నాను. అదేవిధంగా మన దగ్గర Rawmaterial ఇప్పటి నుండి అవైలబుల్గా ఉంది. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీరు సింపుల్గా ఇంట్లోనే ట్రై చేయాలనుకుంటుంటే, లేదు మీరు కూడా చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే నా దగ్గర నుండి Rawmaterial అనేది పర్చేస్ చేసుకోవచ్చు. మీరు తీసుకున్న Rawmaterial full డీటెయిల్గా ఈ వీడియోలో ఉంది.
Rawmaterial నేను ఏదైతే use చేస్తున్నానో అదే మీ అందరికీ కూడా సేల్ చేస్తాను. అదేవిధంగా మీకు వీడియోస్ కూడా కావాలి అనేసి చాలామంది అడుగుతున్నారు కదా. నెక్స్ట్ వన్ బై వన్గా ఒక్కొక్క బ్యాగ్ వీడియో కూడా మనము అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. దానికోసం ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
ఇది నాన్ వన్, ఇది స్పంజ్. ఒక బ్యాగ్ కుట్టడానికి నాన్ వన్ స్పంజ్ రెండు ఉంటే సరిపోతుందా? అస్సలు కాదు. దాంట్లో యూజ్ చేసే ఇంకా Rawmaterials చాలా ఉంటాయి. నేను ఇప్పటివరకు ఎప్పుడూ రివ్యూ చేయలేదు. ఒక వీడియోలో నాన్ వన్ అండ్ స్పంజ్ గురించి చెప్పినందుకు చాలా మంది అడిగారు వీటి అన్నిటి గురించి సర్చ్ చేయడంలో. సో ఇవాళ మీకు ఈ వీడియోలో నాన్ వన్ ఏంటి ఏంది, స్పంజ్ అంటే ఏంది, ఇవి రెండే use చేస్తామా బ్యాగ్స్? కాదు, ఇంకా ఏమేమి use చేస్తాము, అవన్నీ ఎలా ఉంటాయి, use చేయొచ్చు అనేది ఈ వీడియోలో ఫుల్గా చూపించబోతున్నాను. లాస్ట్ త్రీ మంత్స్ నుండి నాకు వచ్చే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. అందులో చాలా మందికి మాకు ఈ Rawmaterial దొరకట్లేదు అక్క, ప్లీజ్ హెల్ప్ చేయండి అనేసి వచ్చాయి. మీకు ఆ మెటీరియల్ అనేది పర్ఫెక్ట్గా నేను ఇవ్వాలి. నేను use చేసేది మొత్తం కూడా మీకు చూపిస్తాను. మొత్తం మెటీరియల్ కూడా నేను ఏదైతే use చేస్తున్నానో అదే మెటీరియల్ మీ దగ్గరికి కూడా వస్తుంది. మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకుని, అంతకన్నా ముందు ఈ వీడియో మొత్తం చూడండి, ఆ తర్వాతే ఆర్డర్ పెట్టుకోండి. సో ముందుగా చూపించేస్తాను రండి. స్పంజ్, స్పంజ్ అంటే ఏంటి? ఇదే స్పంజ్, స్పంజ్. బట్ ఇదేంటి అంటే లేయర్స్ వైజ్గా ఉంటుంది. అండ్ ఇది మనకు బ్యాగ్స్కి యూజ్ అవుతుంది. ఇలా ఉంటుంది స్పంజ్. దీన్ని మనకు ఇందులో సైజెస్ వస్తాయి. నేను మ్యాక్సిమం use చేసేది ఫైవ్ ఎంఎం, త్రీ ఎంఎం ఉంటుంది, ఫైవ్ ఎంఎం ఉంటుంది, టెన్ ఎంఎం కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఫైవ్ ఎంఎం. డీప్గా చూడండి, సో ఇలా ఉంటుంది. సో ఫైవ్ ఎంఎం స్పంజ్ అనేది use చేస్తాను. ఇది వచ్చేసి మనకు మీటర్ లాగా రాదు. ఇది నేను బల్క్లో తీసుకుంటాను కాబట్టి ఇంకా అన్నీ ఒకటేసారి తీసుకున్నాను. ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇది స్పంజ్. స్పంజ్ చినగదా అంటే ఖచ్చితంగా చినుగుతుంది. స్పంజ్ అన్నాక ఏదైనా ఈవెన్ ఫ్యాబ్రిక్ అయినా చినుగుతుంది. చూసారా, ఇది చినుగుతుంది, చినగకుండా ఉండదేమి కాదు. బట్ ఇది స్పంజ్, దీన్ని use చేస్తాం కాబట్టి మనకు బ్యాగ్ కొంచెం సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. సో ఇది స్పంజ్. స్పంజ్ డీటెయిల్గా తెలిసిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం.
నెక్స్ట్ నాన్ వన్, ఇది నాన్ వన్. నాన్ వన్ అనేది మనం బ్యాగ్ ఒక షేప్ ఇవ్వడానికి, బ్యాగ్ని మంచి క్వాలిటీలో, మంచి షేప్లో, మంచి లుక్లో రావడానికి నాన్ వన్ అనేది యూజ్ చేస్తాం. నాన్ వన్లో చాలా క్వాలిటీస్ ఉంటాయి. చీప్ క్వాలిటీ నుండి బెస్ట్ క్వాలిటీ వరకు. టెన్ రూపీస్ మీటర్లో కూడా నాన్ వన్ దొరుకుతుంది, కానీ అది నాన్ వన్ కాదు, జస్ట్ ఏదో జాలీలా ఉంటుంది, అది వేస్ట్ అనమాట. మనం యూస్ నేను తీసుకొచ్చే నాన్ వన్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇది ఏంటంటే వాటితో పోలిస్తే best quality, best one. So non one ఇలా ఉంటుంది. చిన్న పీస్ ఉంది, అది చూపిస్తాను. ఇది చినగదా అంటే చినుగుతుంది, అఫ్ కోర్స్ ఈడ కట్టు ఉంది కాబట్టి చినిగింది. బట్ ఇది చాలా ఇలా ప్రెస్ చేస్తుంటే వస్తుందా, చినుగుతుందా? చిన్న. అదే దీని క్వాలిటీ. ఇది ఏంటంటే మనకు బ్యాగ్స్కి షేప్ ఇవ్వడానికి, బ్యాగ్కి మంచి క్వాలిటీ రావడానికి అనేసి నాన్ వన్ అనేది యూజ్ చేస్తాం. సో ఇది నాన్ వన్. ఇది గట్టిగా ఉంటుంది, ఉండదని కాదు. ఇదిగో ఇలా లాగితే చాలా గట్టిగా ఉంటుంది, కానీ ఇలా చింపితే ఈజీగా చినుగుతుంది. సో ఇది non one. Non one quality మంచిది తీసుకుంటే మీకు బ్యాగ్ కూడా క్వాలిటీ చాలా బాగా వస్తుంది. ఇప్పటి వరకు అయితే మీరు స్పంజ్ నాన్ వన్ గురించి చూసారు. ఇప్పుడు ఇంకోటి బ్యాగ్స్కి ఇన్సైడ్ వాడే ఫ్యాబ్రిక్. ఇదేంటంటారా, ఏదో కవర్ కాదు, డస్ట్బిన్ కవర్ కాదు, ఇది అస్తర్ అంటారనమాట. మనం బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి ఎలా అయితే అస్తర్ వేసుకుంటామో అదేవిధంగా బ్యాగ్స్కి కూడా అస్తర్ అనేది ఒకటి ఉంటుంది. ఇందులో కూడా క్వాలిటీస్ ఉంటాయి. ఇది చూడండి. సో ఇది కూడా నేను బల్క్లో తీసుకొచ్చాను కాబట్టి దీన్ని ఇక్కడ చూడండి, కవర్ లాగా ఉంటుంది, బట్ కవర్ కాదు. అండ్ చినుగుతుందా? చినగదు, స్ట్రాంగ్ ఉంటుంది. ఇందులో కూడా క్వాలిటీస్ ఉంటాయి. సో ఆ క్వాలిటీస్ని బట్టి మనం ఇది కూడా తీసుకోవాలి. నేను తెచ్చే క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ. ఇప్పుడు ఓకే, నాన్ బ్యాగ్ యూజ్ చేసే మెటీరియల్ చూసేసాం. మెయిన్ ఫ్యాబ్రిక్ ఫోర్ లేయర్స్ వస్తుంది ఒక బ్యాగ్ కుట్టడానికి. తర్వాత లోపల ఫినిషింగ్ ఉంటుంది. రాంగ్ సైడ్ చూపిస్తాం. ఫోర్ లేయర్స్ వేసి కుట్టిన తర్వాత బ్యాగ్ అనేది ఇలా ఉంటుంది. రాంగ్ సైడ్ మీరు చూసారు, ఇది ఫోర్ లేయర్స్ వేసి కుట్టిన తర్వాత ఇలా వచ్చింది. మరి దీనికి ఫినిషింగ్,
బ్యాగ్కి ఫినిషింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఫినిషింగ్ చేయడానికి ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తామా? యూజ్ చేయకూడదు. అస్సలు ఫ్యాబ్రిక్ యూజ్ చేసామనుకోండి ఫినిషింగ్ నీట్గా రాదు.
మరి ఏం యూజ్ చేస్తాం చూడండి.
మీరు ఇవి చూసే ఉంటారు, పిల్లల బ్యాగ్స్కి దానికి హ్యాండిల్ లాగా యూజ్ చేస్తారు, స్కూల్ బ్యాగ్స్ వాటికి. అందులోనే ఇలా ఫినిషింగ్ ఇవ్వడానికి కూడా దొరుకుతుంది అనమాట. ఫినిషింగ్ చేయడానికి దీన్ని యూజ్ చేస్తాం. ఓకే, ఇందులో కలర్స్ ఉంటాయి. ఇది బ్రౌన్ కదా, బ్లాక్ కలర్ కూడా ఒకటి ఉంటుంది. సో బ్రౌన్ అండ్ బ్లాక్ రెండు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి జిప్ ఉంటుంది. ఇది బ్లాక్. ఈ జిప్కి కూడా నంబర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. సో నేను వాడే జిప్ వచ్చేసి ఫైవ్ నెంబర్ అనమాట. సో ఇవి బెస్ట్ మంచి క్వాలిటీ జిప్స్. అదేవిధంగా రన్నర్, ఇది జిప్స్కి use చేస్తారు, దీన్ని రన్నర్ అని అంటారు అనమాట. మంచి క్వాలిటీ ఉంటుంది, నార్మల్ క్వాలిటీ కూడా ఉంటుంది. సో నేను ఇవి రెండు use చేస్తాను. ఎందుకో నెక్స్ట్ వీడియోలో చూ. ఈ వీడియో నేను లాస్ట్ మంత్ నుండి ట్రై చేస్తున్నాను, చేద్దాం చేద్దాం చేద్దామని, కానీ అస్సలు టైం దొరకట్లేదు because of orders. మీరు నమ్మరు, డే ఒక డేలో ఇన్ని ఆర్డర్స్ కుడుతున్నాను. ఇవి కోంబోలు, ఇవి single bags, swing swing bags ఉంటాయి కదా అవి. ఇవన్నీ ఇలా ప్రతి ప్రతి ఒక్కటి కూడా హ్యాండిల్ చేసేది నేను ఒక్కదాన్ని. కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ కూడా. నాకు ప్యాకింగ్కి, షిఫ్టింగ్కి, ఆర్డర్స్ తీసుకోవడానికి మా ఫ్యామిలీ హెల్ప్ చేస్తుంది. మా హస్బెండ్ కానివ్వండి, మా అమ్మాయి కానివ్వండి, వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు. జాబ్కి వెళ్ళొచ్చిన తర్వాత అయినా సరే, స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత పిల్లలైనా సరే. ఇది నా బిజినెస్ మొత్తం కూడా మీ అందరికీ డీటెయిల్గా చూపించేసాను. మీలో చాలామంది అడుగుతున్నారు కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అనేసి. కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోవడానికి కారణం నేను చాలా అంటే చాలా బిజీ ఉన్నానండి, నిజం చెప్తున్నా, అస్సలు అవ్వట్లేదు తెలుసా. ఒక్కదానివల్ల ఒక హెల్పర్ని వెతుకుతున్నా, తను దొరికినా నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అనేసి ఒక చిన్న హోప్ తోటి ఉన్నాను. అందుకని అది మేనేజ్ చేస్తూ ఇది మేనేజ్ చేస్తున్నాను, అందుకే రిప్లై ఇవ్వట్లేదు. బట్ మీ రిప్లై అన్నీ కూడా నేను చదువుతున్నాను. సో ఇది అన్నమాట Rawmaterial. మీ అందరికీ డీటెయిల్గా అర్థమైపోయింది. Rawmaterial ఇన్నో ఉన్నా కానీ మీరు పర్ఫెక్ట్గా కుడుతున్నారా లేదా అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. నా దగ్గర చాలా మట్టుకు వచ్చే ఆర్డర్స్ మీ ఫినిషింగ్ బాగుంటుంది, మీ వర్క్ బాగుంటుంది అనేసి. సో నెక్స్ట్ వీడియోలో నేను కొన్ని ఇంకొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ మీ అందరికీ తీసుకురాబోతున్నాను. మీలో చాలా మంది ఇంకొకటి కూడా అడుగుతున్నారు, మాకు స్టిచ్చింగ్ నేర్పిస్తారా అక్క అనేసి. సో నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి అదే అనమాట. నాకు కొంచెం ఫ్రీ ఇవ్వండి, నేను కూడా కొంచెం ప్రిపేర్ అవ్వాలి. ఏదైనా సరే సడన్గా చేయడం అనేది కాదు, ఎందుకంటే ఇది వీడియో సోషల్ మీడియా. సోషల్ మీడియాలో ఒక వీడియో పెడుతున్నాము అంటే దాని గురించి మొత్తం తెలుసుకోవాలి, ఆ తర్వాత పెట్టాలి.